Hey guys, welcome back to our channel Anu's Dynamic Diaries. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని ఆశిస్తున్నాను. నోరు ఊరించే పోటాటో ఫ్రై చేసేద్దాం రండి. హాలిడేస్లో బోర్ కొడుతుందని చేశాను, బట్ చాలా బాగుంది టేస్ట్. కొంచెం స్పైసీగా ఉంది కానీ చాలా రుచిగా ఉంది. తినే కొద్ది ఇంకా తినాలనిపించింది. కావాల్సిన పదార్థం 2 ఎండుమిరగాయలు, పొడి, ధనియాల పొడి, అలాగే కొంచెం 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 4 పచ్చిమిరకాయలు, కొంచెం కొత్తిమీర, కరివేపాకు, అలాగే 6 వెల్లుల్లి రెబ్బలు. నేను అరకిలో ఆలుగడ్డ తీసుకున్నాను. అవి ఒక గిన్నెలో తీసుకొని దాంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని వాటిని ఉడకబెట్టుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని సరిపడా వాటర్ యాడ్ చేసుకొని అవి ఉడకబెట్టుకోవాలి. అదొక 10 మినిట్స్ అంతవరకు ఉడికించాలి. అవి ఉడికిన తర్వాత వాటిని మీకు నచ్చిన విధంగా పీల్ తీసేసుకొని కట్ చేసుకోవాలి. ఏ ఏ షేప్స్లో కావాలనుకుంటున్నారో ఆ షేప్స్లో కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. గైస్, ఇప్పుడు ఒక కడాయి తీసుకొని కడాయిలో సరిపడా నూనె వేసుకొని నూనె కాగిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసుకున్న పొటాటోస్ ఉన్నాయి కదా, ఆ పొటాటోస్ని మొత్తం ఫ్రై చేసుకోవాలి. అవి ఏంటిదంటే గోల్డెన్ కలర్ వచ్చే వరకు, కొంచెం రెడ్డిష్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఆ పొటాటో పీసెస్ని తీసి పక్కన పెట్టుకోవాలి. అలాగే నేనేం చేశానంటే గార్నిషింగ్కి బాగుంటుంది, అలాగే టేస్ట్ కూడా బాగా వస్తుంది, ఫ్లేవర్ కూడా వస్తుంది అని చెప్పేసి ఆ కర్రీ లీఫ్ని కూడా ఫ్రై చేసేసాను. కర్రీ లీఫ్ని కూడా ముందుగానే ఫ్రై చేసేసి నేను పక్కన పెట్టేశాను. ఇప్పుడు అదే కడాయిలో నూనె యాడ్ చేసుకొని ఎండుమిరకాయలు, పచ్చిమిరకాయలు, అలాగే జీలకర్ర యాడ్ చేసుకొని కొంచెం వేయించుకున్న తర్వాత మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న పొటాటో పీసెస్ అన్నీ వీటిలో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడికించాలి. ఇప్పుడు తగినంత పసుపు, ఉప్పు, కారం వేసి కలుపుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు ఉడికించాలి. గైస్ చూసారు కదా, ఇలా కుక్ అవుతుంది. దాని తర్వాత ఒక 5 నిమిషాల ముందు మనం దింపేస్తాం అనంగా మీరు ఏంటిదంటే ధనియాల పొడిని వేయండి. వేసిన తర్వాత బాగా కలపండి. కలిపిన తర్వాత ఒక 2 మినిట్స్ బాగా కుక్ చేయండి. కుక్ చేసిన తర్వాత ఇంకా ఒక్క నిమిషం ఉండగా మనం కర్రీని ఆపేస్తాం అనగా అప్పుడు మీరు మిరియాల పొడిని వేయండి. అంతే సింపుల్, ఎర్రగా క్రిస్పీగా పోటాటో ఫ్రై రెడీ అయిపోయింది. ఇంక మనం తినేద్దాం. లాస్ట్లో ఏం చేస్తారంటే కర్రీ లీవ్స్తో గార్నిష్ చేసేయండి, అయిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe guys.